South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
Hello guys, welcome back to iDream Media. ఈరోజు మనతో ఉన్నారు రజనీ రమా గారు, ఫ్యామిలీ కౌన్సిలర్, మోటివేషనల్ స్పీకర్. మ్యామ్తో ఈరోజు ఒక ఫ్యామిలీకి సంబంధించిన ఒక ఎమోషనల్ విషయాన్ని తెలుసుకుందాం. నమస్కారం మ్యామ్.
నమస్తే విరాట్.
ఇంట్లో ఉన్న అమ్మాయిలకి, ముఖ్యంగా పెళ్ళి అయిన అమ్మాయిలకి అయి ఉండొచ్చు, ఎక్కువ వాళ్ళకి ఇంట్లో వాళ్ళ అమ్మ కంటే కూడా చిన్నమ్మనో, పెద్దమ్మనో, పిన్ని, లేకపోతే వాళ్ళ అత్తమ్మనో, ఎవరో మేనత్తనో ఎవరొకరు బాగా అటాచ్ అయిపోయి ఉంటారనమాట.
అవును.
వాళ్ళ మాట జవదాటరు, లేదంటే వాళ్ళ మాట బాగా ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది ఈ అమ్మాయిల మీద.
అవును.
అయితే ఇది పెళ్ళి అయిన తర్వాత వాళ్ళ భర్తకు సంబంధించి ఏదో ఒక విషయంలో వీళ్ళు అడ్డొస్తూ ఉంటారనమాట.
అవును.
ఎందుకు మీ ఆయన అలా ఎందుకు చెప్పడం, లేకపోతే మీ అత్తగారి మీద మీ ఆయనకి ఏంటది ఎక్కువ ప్రేమ ఉంది నీకంటే కూడా, నీ మీద కంటే కూడా అన్నట్టు. అంటే ఒక డిస్టర్బెన్స్, ఒక ఫ్యామిలీలో ఒక గొడవ లాంటిది మారడానికి, జరగడానికి ఎక్కువ ఈ వీళ్ళు కారణం అవుతూ ఉంటారు.
అవును.
మరి ఇలాంటి బంధువుల్ని రాబంధువులు అనాలా, మరి ఎలా చూడాలి, మళ్ళీ ఎలా జాగ్రత్తగా ఉండాలి?
వెల్ విషర్స్ అనాలా?
వాళ్ళేమో అప్పటికి వాళ్ళ మీద ప్రేమతో అలవాటు పడిపోయి ఉంటారు.
అవును.
మరి ఇందులో ఈ టైంలో భర్తలు ఎలా డిఫెండ్ చేసుకోవాలి ఇలాంటి అంశాన్ని?
అవును కదా! <chuckles> మనకి పురాణాల్లో కూడా ఉందిగా ఇలాంటిదొకటి. మందర.
హ్మ్.
రామాయణంలో మందర.
హ్మ్.
ఆవిడెంత చెప్తే అంత కైకేయి వినేది కదా! ఆవిడ పుట్టింటి నుంచి తెచ్చుకున్న దాసి అనమాట.
హ్మ్.
అంటే పుట్టింటి నుంచి తెచ్చుకున్న ప్రధాన ఇంపార్టెంట్ దాసి అయినప్పుడు రాణిగారి కంటే ఎక్కువ చలాయిస్తుంది ఆవిడ.
హ్మ్.
ఇంకా ఆవిడ ఎంతంటే ఈ రాణిగారికి కూడా చెప్పదు ఆవిడ.
<chuckles>
ఆవిడే అన్ని ఆర్డర్లు వేస్తూ ఉంటుంది.
హ్మ్.
తిట్టే వాళ్ళని తిడుతుంది, తోసే వాళ్ళని తోస్తుంది, ఇచ్చుకునే వాళ్ళకి ఇచ్చుకుంటుంది, పెట్టని వాళ్ళకి పెట్టదంతా ఆవిడదనమాట పెత్తనం.
హ్మ్.
అమ్మో! ఏమన్నా అంటే రాణిగారి ప్రధాన దాసి, పైగా పుట్టింటి నుంచి తెచ్చుకుంది. మరి ఆవిడ చివరికి కొంప తీసింది కదా!
హ్మ్.
కొంప ముంచింది కదా చివరికి. అలా అతి నమ్మకము, అతి ప్రేమ ఉంటాయి.
హ్మ్.
చిన్నప్పటి నుంచి అన్ని సలహాలు ఇచ్చి నడిపించడము, నా అనేటువంటి ఒక పెద్ద సపోర్ట్, భరోసా, ఇవన్నీ కూడా నా అతి నమ్మకంలోకి ముంచేస్తాయి అన్నమాట ఈ అభిప్రాయాలు. అలాగే కొంతమందిని చిన్నప్పటి నుంచి పిన్నమ్మలు, పెద్దమ్మలు పెంచిన వాళ్ళు ఉంటారు. అంటే ఒక్కొక్కసారి వాళ్ళకి పిల్లలు పుట్టకపోవటం వల్లనో, కొంచెం లేట్ అవ్వటం వల్లనో, చెల్లెల పిల్లల్ని కానీ, అక్క పిల్లల్ని కానీ, వరుస ఏదైనా కానీ అలా పెంచుకోవడానికి తీసుకుంటారు.
హ్మ్.
అదే తెలిసి చేసుకుంటారు. మళ్ళీ వీళ్ళింటికి వాళ్ళింటికి కూడా ఈ పాప తిరుగుతూనే ఉంటుంది. కానీ పెంచిన తల్లి, పెంచిన తల్లి అని చెప్పి ఎక్కువ ఆవిడ చేరదీయడము, అతి గారాబం ఆటోమేటిక్గా చేస్తారు.
అవును.
ఇక్కడ అసలు తల్లికి ఇంకో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారనుకుందాం. ఈవిడ ఒక పిల్లని అక్కడ ఇచ్చింది అనుకుందాం. ఈవిడ ముగ్గురితో ఇద్దరితో వేగుతూ ఉంటుంది. మళ్ళీ ఇంక ఈ పిల్ల మీద స్పెషల్ శ్రద్ధ చూపించద్దు, ఎందుకంటే అక్కడ ఇచ్చింది కదా, వాళ్ళు చూసుకుంటారు.
హ్మ్. అవును.
వాళ్ళు పెంచుతున్నారు గదా అని జెప్పి. అంటే ఈవిడకి ఒక బర్డెన్ తగ్గింది గదా అని జెప్పి. అక్కడ అక్కడ ఎటువంటి డ్యామేజ్ జరుగుతుందో నేను జెప్తా విను. ఆవిడేంటి, నేను కనలేదు గదా! పెంచుతున్నాను. అతి ప్రేమ చూపించాలి.
హ్మ్.
లేకపోతే ఏమంటారు చూసిన వాళ్ళు? పెంచుతున్నాను, పెంచుతున్నాను అంటుంది. సరిగ్గా ప్రేమగా చూడదు. సరిగ్గా చూడట్లేదేమో అని అనుకుంటారేమోనని ఉన్న ప్రేమ కంటే ఇంకొంచెం ఎక్కువ ప్రేమేసి పెంచుతుందావిడ.
హ్మ్.
దానివల్ల చూసే వాళ్ళందరికీ మనకు ఉండనే ఉంది గదా! కన్న ప్రేమ కంటే పెంచిన ప్రేమ గొప్పదే అని జెప్తారు. సో, అలా అలా ఉంటూ ఉంటుంది. తర్వాత మళ్ళీ వాళ్ళకి పిల్లలు పుట్టొచ్చు, పుట్టకపోవచ్చు. అది అలా కొనసాగుతూ ఉంటుంది. ఈ లోపల పెళ్ళిళ్ళవుతాయి. పెళ్ళిళ్ళయింది మొన్న ఒక మూవీ గూడా చూసాం. దాని పేరు నాకు గుర్తు రావట్లేదు. 'జయప్రద అండ్ రంగనాథ్' పాత మూవీ.
హ్మ్.
నేను మొన్నే చూసానది.
హ్మ్.
అందులో మేనత్త పెంచుతుందనమాట. <chuckles> తల్లి, తండ్రి ఎక్కడో ఉద్యోగాల మీద ఉంటే వాళ్ళ పిల్లని ఊళ్ళోనే ఇక్కడే ఉంచి మేనత్త దగ్గర పెంచితే అన్నీ ఆవిడ అలవాట్లు, ఆవిడ పనులు, ఆవిడ మాటలు, ఆవిడ చేష్టలు అన్నీ వస్తుంటాయి. భర్తను అడిగినట్టు భర్త చాలా సఫర్ అవుతుంటాడిక్కడ.
హ్మ్.
ఇంక ఏది అడిగినా, ఏది చెప్పినా మా అత్తయ్యని అడగాలి, మా అత్తయ్యని అడగాలి. మా అత్తయ్య చెప్పింది, మా అత్తయ్య చెప్పింది.
హ్మ్.
మా అత్తయ్యని అడగాలి, మా అత్తయ్య చెప్పింది. ఎక్కడికైనా వెళ్దామంటే అత్తయ్యని అడుగుతాను.
హ్మ్.
ఎక్కడికైనా వెళ్దామంటే అత్తయ్యని తీసుకెళ్దాము. ఇలా ప్రతి చోట అత్తయ్య, అత్తయ్య, అత్తయ్య అనేటప్పుడు వాళ్ళ సంసారం అంతా కూడా దాదాపుగా కూలిపోతుందనమాట. అంటే వాళ్ళకి తెలిసి తెలియకుండా కొన్ని జరిగిపోతూ ఉంటాయి. అవి ఇక్కడ వర్కౌట్ అవ్వవు. ఇంకొకటేంటంటే కొంతకాలానికి వాళ్ళకి పిల్లలు పుట్టారే అనుకుందాం. వీళ్ళని ఈ అమ్మాయిని పెంచుతుంది, వాళ్ళని పెంచుతుంది. కానీ అంతరం ఉండనే ఉంది. పేగుబంధం వేరు. కొంచెం స్వార్థం బయలుదేరుతుంది. బయలుదేరినప్పుడు ఏమవుతుందంటే ఇది నేను కొంచెం రియాలిటీగా చెప్తాను. ఇప్పుడు ఆ పెంచిన పిల్లలు సరిగ్గా చదువుకోకో, వాళ్ళ ఫైనాన్షియల్ పొజిషన్ సరిగ్గా లేక కొంచెం బీదరికంలో ఉండి అలాగే సెటిల్ అయ్యారు, పెళ్ళిళ్ళు చేసుకున్నారు అనుకుందాం. ఈ అమ్మాయి అదృష్టం బాగుండి, ఇటు సొంత తల్లిదండ్రులు కూడా ఉన్నారు కదా! వాళ్ళు కూడా ఈ అమ్మాయి లైఫ్‌ని కొంచెం బ్రైట్ చేశారు. మంచి అబ్బాయినిచ్చి పెళ్లి చేశారు అన్నప్పుడు, అప్పుడు కూడా ఈ అమ్మాయి ఆవిడనే సలహాలు అడుగుతూ ఇక్కడ కాపురంలో చేస్తున్నప్పుడు, ఆవిడకి సైమల్టేనియస్‌గా ఏమవుతుందంటే కొంచెం అసూయ కూడా బయలుదేరుతుంది. నేను పెంచాను, ఈ అమ్మాయి జీవితం ఎంత బావుంది. అంటే మిగతా అదంతా వదిలేస్తుందావిడ.
హ్మ్.
ఈ అమ్మాయి తల్లిదండ్రులు ఈ అమ్మాయికి ఎంతో ఇచ్చారు, చూసారు, వాళ్ళే మంచి సంబంధం చూసారు, చేశారు అనేవి ఆవిడ మర్చిపోతుంది. నేను పెంచిన అమ్మాయి జీవితం ఎంత బ్రైట్‌గా ఉంది, నా కన్నబిడ్డల భవిష్యత్తు ఎలా ఉంది అని చెప్పి కొంచెం అసూయ బయలుదేరుతుంది. బయలుదేరినప్పుడు ఏమవుతుంది, ఈ అమ్మాయి ఏది అడిగినా సరే కొంచెం రాంగ్ సలహాలు ఇవ్వటం మొదలెడతారు వాళ్ళు.
హ్మ్.
ఉన్నారు ఇలాంటి వాళ్ళు. అప్పుడు ఈ అమ్మాయి ఏం చేస్తుంది, అతి నమ్మకంతోటి గుడ్డిగా అవి ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటుంది ఇక్కడ. బెడిసి కొట్టొచ్చు. ఇక్కడ కాపురంలో గొడవలు రావచ్చు. అలా చివరికి విడిపోవచ్చు కూడా. అందుకని ఒక వయసొచ్చిన తర్వాత అతిగా ఎవరిని సలహాలు అడగటం అనేది అంత మంచిది కాదు.
కన్న తల్లిని అడుగు నువ్వు కావాలంటే. ఎంత పెంచినా సరే నిజంగా నీకు అంత నమ్మకం ఉంది, అన్నీ సక్సెస్ అవుతున్నాయి అనుకుంటే ఓకే, అడగచ్చు. కానీ నీకెక్కడైనా అనుమానం వచ్చింది అంటే నువ్వు సలహా తీసుకోవడం అనేది అనవసరం. నువ్వు సొంతంగా ఆలోచించుకో. నీ నీ సమస్య నువ్వు పరిష్కారం నువ్వు నువ్వు ఆలోచించుకోవాలి. లేదా నువ్వు కన్న తల్లిని అడుగు. అంతే. ఇప్పుడు ఇప్పుడు నేను పెంచిన తల్లి అని ఎగ్జాంపుల్ చెప్పాను. అదే ఏ పిన్నో, పెద్దమ్మో, అత్తమ్మో లేకపోతే అలా వరుసలో ఉన్నోళ్ళు కూడా ఉంటారు. వాళ్ళ మీద చిన్నప్పటి నుంచి అటాచ్‌మెంట్ ఉండొచ్చు. వాళ్ళ మీద గురి ఉండొచ్చు. వాళ్ళ మాటే వింటూ ఉంటే అప్పుడు కూడా వీళ్ళకి కొంచెం చెడు జరిగే అవకాశాలున్నాయి. ఎందుకంటే కాలక్రమేణా కొంచెం అసూయలొస్తాయి వాళ్ళలో.
అవును.
వచ్చినప్పుడు రాంగ్ సలహాలు ఖచ్చితంగా ఇస్తారు. ఆ ఇచ్చినప్పుడు ఈ అమ్మాయి జీవితం పాడవుతుందనమాట. అందుకని వీళ్ళు కూడా విచక్షణగా ఉండాలి. ఎంతవరకు అంతవరకే. ప్రతిదానికి తీసుకెళ్ళి అమ్మని అడగకూడదు, పెంచిన వాళ్ళని ఎవరిని అడగకూడదు. నువ్వు ఆలోచించుకో. మరీ సమస్య తీవ్రతరం అయినప్పుడు నువ్వు తల్లికి చెప్పుకోవచ్చు, తండ్రికి చెప్పుకోవచ్చు. ఇది ఇది తెలుసుకోవాలి. అంతేగాని అటాచ్‌మెంట్ ఉంది కదా అని చెప్పి తల్లిని వదిలేసి ఆ వాళ్ళని అడగడము, వాళ్ళేదో చెప్పడము, ఇక్కడ ఏదో అవ్వడము ఇవన్నీ అనవసరం.
అది ప్రతి ఒక్క అమ్మాయి అర్థం చేసుకోవాలి. అండ్ భర్తలు కూడా ఇన్‌కేస్ ఇలాంటి అవసరం ఉన్నట్లయితే ఒక మంచి కౌన్సెలింగ్‌కి తీసుకురావడం కూడా చాలా హెల్ప్ అవుతుంది వాళ్ళకని చెప్పొచ్చు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మీరు చెప్పిన విషయాలు చాలా మందికి అర్థమైనప్పటికి కూడా ఒక పర్సనల్ కౌన్సెలింగ్ అనేది వాళ్ళకి కాస్త హెల్ప్ అయ్యే ఛాన్స్ ఉంది.
అవును. వాళ్ళ వాళ్ళ పరిస్థితులను బట్టి.
సో తప్పకుండా అంటే డైరెక్ట్‌గా మీరు వెళ్ళి ఇలాగా నీ కౌన్సెలింగ్ తీసుకోవాలి ఇలా అన్నా కూడా చాలామంది ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి కాబట్టి దీన్ని జాగ్రత్తగా మీరు హ్యాండిల్ చేయాల్సిన అవసరం ఉంటుంది భర్తలు అనేవాళ్ళు.
అవును.
And thank you so much ma'am, ఇలాంటి ఇన్ఫర్మేషన్ మా ముందుకు తీసుకొచ్చినందుకు.